అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా అడ్వాన్స్డ్ క్యాన్సర్ స్క్రీనింగ్ వెహికల్ ఏదైతే మనము ఈరోజు ఈ ఒక మారుమూల ప్రాంతం, చాలా ఒక చిన్న విలేజ్లో మనం ఈరోజు ఫంక్షనాలిటీలోకి తీసుకొచ్చున్నాం అనమాట. అంతకుముందు ఎప్పుడైతే డోనర్ దగ్గర నుంచి మనము చేతుల మీద అందుకున్నామో, మనం ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఆ కేసు తీసుకుంటూ ఆ రోజు ఇనాగ్రేషన్ జరిగింది. ఆ తర్వాత మిషన్ లోపల ఉండే క్యాన్సర్కి సంబంధించిన 6 ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇన్స్టాల్ చేసి ట్రయల్ చేసి వెహికల్కి కనెక్ట్ చేసిన తర్వాత జనరేటర్ బేస్ తోటి ఇది మూవ్ అవుతుంది, ఎలా మూవ్ అవుతుంది అనేది టెస్ట్ ట్రయల్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఫుల్గా కన్ఫర్మ్ చేసి ఇది బాగా పనిచేస్తుంది అన్న తర్వాత తీసుకొచ్చి ఒక మారుమూల ప్రాంతంలో ఫస్ట్ ఇక్కడి నుంచి ఇనాగ్రేషన్ స్టార్ట్ చేశామండి. రేపటి నుంచి ఇదేంటంటే వారానికి 2 రోజులు మనం 25 మండలాలు తిరుగుతూ ఉంటుంది. మండలానికి మండల హెడ్ క్వార్టర్స్ వరకు మీరు బస్సు సైజు హైట్ చూశారు. ఎక్కడైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ఇన్స్ట్రుమెంట్స్లో ఎర్రర్స్ వస్తాయి. అందుకని మండల హెడ్ క్వార్టర్స్ వరకు వెళ్తుంది. ఆ మండల హెడ్ క్వార్టర్స్లో ప్రతి మండలంలో మనకు 2-3 పిహెచ్సిలు ఉంటాయి. ఆ పిహెచ్సిలో ఎంతమంది ప్రజానీకం అయితే ఉంటారో ఆ మండలంలో దాదాపు 60,000 మంది కానీ 70,000 మంది కానీ ఉంటారు. దాన్ని ఆల్రెడీ 18+ పాపులేషన్కి మనం అందరం కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తున్నాము. Oral cancer.
Machilipatnam Pedana assembly నియోజకవర్గంలో కృత్తివెన్ను మండలం చినగొర్లపాలెం అనేటువంటి విలేజ్లో క్యాన్సర్ నుంచి ప్రజలు మరణించకుండా అడ్వాన్స్డ్గా అన్ని రకమైనటువంటి టెస్టులు చేసి వాళ్ళని ప్రాణాపాయం నుంచి కాపాడే విధంగా ఒక హైటెక్ బస్సులో క్యాన్సర్కి సంబంధించి అన్ని టెస్టులు చేసే విధంగా అన్ని ఎక్విప్మెంట్లు కూడా ఆ బస్సులో సమకూర్చి మంచి డాక్టర్స్, రేడియాలజిస్టు, అలాగే వేరే డాక్టర్స్, నర్సెస్ అందరినీ ఉండి దాన్ని అల్ట్రాసౌండ్, మెమోగ్రఫీ, అదే రకంగా ఎక్స్రే, ఇంకా ఏదే రకమైనటువంటి టెస్టులు క్యాన్సర్ కోసం ముందుగానే కనుగొనటానికి అవసరమో అవన్నీ కూడా ఆ బస్సులో మరి అమర్చి టెస్టులన్నింటిని కూడా చేస్తూ ఉన్నాం. తద్వారా ఎవరికైనా దురదృష్టవశాత్తు స్టేజ్ 1లోనే కనుగొంటే వాళ్ళని ప్రాణాల నుంచి కాపాడేటువంటి విధంగా దాదాపు కేంద్ర ప్రభుత్వం నుంచి 3 కోట్ల పైగా తీసుకొచ్చి సిఎస్ఆర్ ఫండ్స్ని ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీన్ని చిన్నగొర్లపాలెం అనేటువంటి ఈ గ్రామంలో స్టార్ట్ చేశాం. తప్పకుండా మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు టెస్టులు చేయించుకొని దాన్ని ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి, పొరపాటున ఎవరికైనా స్టేజ్ 1 గానుంటే ఫర్దర్ టెస్టులన్నింటిని కూడా పెద్ద హాస్పిటల్కి పంపించేసి చేపించి వాళ్ళని ప్రాణాల నుంచి కాపాడేటువంటి విధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం. సో దీనికి సహకరించినటువంటి కేంద్ర ప్రభుత్వం బెల్ కంపెనీ వారికి, అలాగే వైద్య సిబ్బందికి మొత్తానికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మన ఎంపీ బాలశౌరి గారి యొక్క సహకారంతో క్యాన్సర్కి సంబంధించి స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించేందుకు ఒక బస్సుని ఆయన సిఎస్ఆర్ నిధుల ద్వారా తీసుకొచ్చి ఈరోజు ఒక బస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. మరి 7 నియోజకవర్గాలు ఈ బస్సు తిరుగుతుంది. అయినప్పటికీ మరి ఓపెన్ చేసినటువంటి తరుణంలో మొట్టమొదటిగా మన పెడన నియోజకవర్గం చిన్నగొల్లపాలెంలో ఆయన ఈ బస్సుని ఇక్కడ ఈ రోజున ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. మరి ఎంపీ గారికి మా పెడన నియోజకవర్గ ప్రజల తరపు నుంచి ఆయనకి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతను, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ రోజున మరి సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా ఆ యొక్క బస్సుని ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చి క్యాన్సర్కి సంబంధించినటువంటి మరి టెస్టులు ఏవైతే అవన్నిటి కూడా ఉచితంగా నిర్వహించడానికి మన నియోజకవర్గంలో అది ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా, ప్రజలందరూ కూడా మరి ఎటువంటి అపోహలకి, భయానికి గురి కాకుండా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి మరి టెస్టులు చేయించుకోవాలి. ఈ యొక్క అవకాశాన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. మరి అదేవిధంగా మరి రేపటితోటి మరి కౌంటింగ్ పూర్తయ్యి సంవత్సరం పూర్తవుతా ఉంది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి మరి వచ్చినటువంటి సంవత్సరంలోనే అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతోటి మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలోకి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మరి మోడీ గారి యొక్క సహకారంతో అభివృద్ధి బాటలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నామని చెప్పి అందరూ తెలియజేస్తా ఉన్నాను. వచ్చిన దగ్గర నుంచి కూడా ఏదైతే మరి మనం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, సూపర్ 6 కానివ్వండి, ఇతరత్ర హామీలు ఏవైతే ఉన్నాయో ప్రతి హామీని కూడా ఈరోజు నెరవేర్చుకుంటూ మరి ముందుకు వెళ్తా ఉన్నాం. మరి ఈ రోజున వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఆయన అనుచర గణం కానివ్వండి, మరలా ఈ రోజున ఫేక్ ప్రచారాలని, డైవర్షన్ పాలిటిక్స్ని తెర మీద తీసుకురావాలని చెప్పేసి మరి ఈరోజు చూస్తూ ఉన్నారు. మరి వెన్నుపోటు అని చెప్పేసి ఈ రోజున కార్యక్రమం అని చెప్పేసి వైసీపీ నాయకులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, వెన్నుపోటు ఎవరు పొడిచారో ఈ రాష్ట్రానికని. గతంలో 151 సీట్లు ఇచ్చి మిమ్మల్ని అధికారంలో తీసుకొస్తే ఈ రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచింది ఎవరని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎక్కడా కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు లేకుండా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి చిన్నప్పటి నుంచి ఎత్తుకుని పెంచినటువంటి బాబాయిని గొడ్డలతో నరికేసి వెన్నుపోటు పొడిచింది ఎవరు? అలాగే ప్రజలందరూ కూడా గుర్తుంచున్నారు కాబట్టి ఈ రోజున మొన్న జరిగినటువంటి సంవత్సరం క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని భారీ మెజార్టీతో గెలిపించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మోడీ గారు కానివ్వండి, ఎన్డీఏ కూటమి ఎప్పుడూ కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్ళాలి, రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలి, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని లక్ష్యంతో పనిచేసేటువంటి ప్రభుత్వం మరి ఎన్డీఏ కూటమి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున అనేక రకాలైనటువంటి మన నియోజకవర్గంలో కూడా మన అధికారంలో వచ్చిన తర్వాత మనందరం కూడా మరి ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు మన హామీ ఇచ్చామో, అంటే పెన్షన్ కానివ్వండి, ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కానివ్వండి, అలాగే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా మరి గుంతలమయమైపోతే వాటన్నిటిని కూడా పూర్తి చేసేందుకు ప్యాచ్ వర్క్ నిమిత్తం గ్రాంట్లు రిలీజ్ చేసి వాటన్నిటి కూడా మనం పూర్తి చేసుకున్నాం. అలాగే బాగా పాడైపోయిన రోడ్లు మళ్ళీ వాటన్నిటికి కూడా నిధులు కేటాయించి ఈ రోజున వాటిని కూడా త్వరలోనే టెండర్లు పిలిచి ఆ రోడ్లన్నీ కూడా వేస్తా ఉన్నాను కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అదేవిధంగా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈ రోజున సీసీ రోడ్లు కూడా నిర్మించినటువంటి ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి చెల్లుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వెన్నుపోటు రాజకీయాలు ఈ రాష్ట్రంలో చేసింది వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తప్ప వేరే ఎవరు కాదని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.